జై గురుదత్త. అందరికీ నమస్కారం. మీకు ఈరోజు అద్భుతమైన ఒక లక్ష్మీ తంత్రం అనేది చెప్తాను. అప్పుల బాధలు తొలగిపోవడమే కాకుండా అదేవిధంగా లక్ష్మి రావడం జరుగుతుంది. జనధన ఆకర్షణ ఉండడం అనేది జరుగుతుంది. జనధన ఆకర్షణ, అదేవిధంగా అప్పుల బాధలు తొలగిపోతాయి. మనకు ఏదైతే అప్పులు ఇయ్యాల్సిన వాళ్ళు ఉంటారో ఆ అప్పులు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది అనమాట. చాలా శక్తివంతమైనది. చేసుకోండి, మీకు మీరే చేసుకోవచ్చు. పూర్తిగా విని చేసుకోండి. అయితే ఇది ఏం చేయాలయ్యా అంటే, ఇప్పుడు మనకి దసరా వస్తుంది. దసరా రోజు చేసుకోవచ్చు. నార్మల్ టైంలో కూడా చేయొచ్చు. కాకపోతే దసరా రోజు ఏంటంటే స్పెషల్ కాబట్టి ఆ రోజు చేసుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలంటే కల్లుప్పు తెచ్చుకోండి మీరు. ఓకేనా? కల్లుప్పు తెచ్చుకొని దాంట్లో 7 గవ్వలు వేయండి. 7 గవ్వలు, 7 లవంగాలు. ఓకేనా? 7 గవ్వలు, 7 లవంగాలు దాంట్లో వేసి ఒక క్లాత్లో వేయండి. ఎల్లో కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ మూడిట్లో ఏదైనా పర్లేదు. ఓకేనా? క్లాత్ తీసుకొని ఒక పిడికేడు ఉప్పు, 7 లవంగాలు, 7 లక్ష్మీ గవ్వలు. ఓకేనా? ఇది వేయండి. వేసిన తర్వాత దానికి అగరబత్తిల ధూపం చూపించండి. కుంకుమ పసుపు వేయండి. దాంట్లో ఒక రాగి నాణ్యం పెట్టండి. లేదు అంటే ఒక రూపాయి చిక్క పెట్టండి. ఓకేనా? పెట్టేసి దాన్ని మంచిగా పూజ అనేది చేయండి. ఓకేనా? దసరా రోజు ఒకరోజు వదిలేయండి. పూజ చేసి వదిలేసి తర్వాత రోజు దాన్ని తీసుకొని మూట కట్టి మీ ధన ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోండి. లేదు వ్యాపార స్థలాలు అంటే అక్కడ కూడా పెట్టుకోవచ్చు. మీరు వ్యాపార స్థలాల్లో పెట్టుకుంటే అంటే బిజినెస్ చేసే దగ్గర మన గల్లె పెట్టి ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టుకుంటే జనధన ఆకర్షణ ఉంటుంది, వ్యాపారం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో బీరువాలో పెట్టుకున్నట్లయితే ధన ఆకర్షణ జరుగుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. మనకి ఎవరైతే అప్పు ఇయ్యాలో వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా లక్ష్మి నిలకడ లేకుండా ఏదైతే ఊకే చంచలంగా ఉంటుందో అలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మికి సంబంధించిన చెడు దోషాలు తొలగిపోయి లక్ష్మి స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన తంత్రం అన్నమాట ఇది. ఇది ఎవరికి వారు చేసుకోవచ్చు. లక్ష్మీ మంత్రం తెలిసి ఉంటే ఇంకా చాలా మంచిది. లక్ష్మీ మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి, లేదా కనకధార సూత్రాన్ని చదవండి. లేదంటే నా దాంట్లో ఇప్పుడు వీడియోలలో చాలా వీడియోలలో కూడా చెప్పాను లక్ష్మీ మంత్రం. ఆ మంత్రం చదువుకోండి. లేదా శ్రీ లక్ష్మి అని చదువుకున్నా చాలు. అమ్మవారి నామం తీసుకోండి చాలు. అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రం ఉన్నా మీకు మంచిగా పనిచేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకొని చెయ్యండి. మీకు ఆ ఫలితం అనేది అద్భుతంగా రావడం అనేది జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ చేయండి. విద్య నేర్చుకోవాలనుకున్నా కదా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఫోన్ అనేది చేయండి. ఓకేనా? అయితే ఇంకోటి ఏంటంటే దసరా కాకుండా మరి నార్మల్ టైంలో ఎప్పుడు చేయొచ్చా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఇది ఏదైనా సరే మనకి అమావాస్య రోజు చేయాలి.
ప్రతి నెల అమావాస్య వస్తది కదా! ప్రతి నెలలో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అమావాస్య రోజు అనేది చేయాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితం రావడం జరుగుతది. ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చనమాట. ఓకేనా? అమావాస్య రోజు చేయండి. లేదంటే దసరా రోజు చేయండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తది. చాలా మంచిది. ఓకేనా? జై గురుదత్త.